Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి boiled egg fry recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మీరు ఎప్పుడూ చేసే స్టైల్లో కాకుండా ఇలా నేను చేసిన స్టైల్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. రుచి యమ అద్భుతంగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ కోడిగుడ్డు వేపుడు ఎలా చేయాలో ప్రాసెస్ ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 5 to 6 eggs తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా ఎగ్స్ని తీసుకోండి. Next 1 to 2 tablespoon of salt వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందాం. ఎగ్స్ని డిప్ అయ్యేలాగా వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక 10 to 15 minutes boiled అవ్వనివ్వాలి. 10 to 15 minutes అయినాక చూడండి, మనకి ఎగ్స్ చాలా బాగా బాయిల్డ్ అవుతున్నాయి. ఇప్పుడు వాటర్ని సపరేట్ చేసి పీల్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 to 2 tablespoon of oil వేసుకోవాలి. ఇక్కడ నేను ఎగ్స్ని పీల్ తీసేసి ఒక బౌల్లో వేసుకున్నాను. ఇక్కడ నేను ఒక్కో ఎగ్ తీసుకొని ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకుంటున్నాను. మనకి ఎగ్ మరింత టేస్టీగా రావాలంటే ఇలా ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, సూపర్ టేస్టీగా వస్తుంది. అండ్ మనం ఇలా ఘాట్లు పెట్టుకోవడం ద్వారా ఎగ్ ఆ ఫ్లేవర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఆయిల్లో ఎగ్స్ వేసుకొని 2 to 5 minutes fry అవ్వనివ్వాలి. లైట్గా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ని మనం కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇక్కడ ఎగ్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి సేమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ప్యాన్లోకి ఇంకాస్త ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 to 2 tablespoon of ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. నెక్స్ట్ 5 to 6 పచ్చిమిర్చీస్ని వేసుకోవాలి. ఆనియన్ మిర్చిని ఇప్పుడు ఒకసారి ఆయిల్లో మిక్స్ చేస్తూ ఫ్రై అవ్వనివ్వాలి.
నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ of పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ మనం ముందుగా చాప్ చేసుకున్న 5 to 6 ఆనియన్స్ని వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ egg fry కాబట్టి మనకి ఆనియన్స్ ఎక్కువ క్వాంటిటీలో ఉంటే కర్రీ సూపర్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మూత పెట్టేసి 5 to 10 minutes ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. 5 to 10 minutes అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, మనకు ఆనియన్స్ 60 to 70% అయితే ఫ్రై అయిపోయాయి. ఈ టైంలో మనం మిర్చి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 to 4 table spoon of మిర్చి పౌడర్ని వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా మిర్చి పౌడర్ని తీసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా గరం మసాలా పౌడర్. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, ఇలా ఒకసారి బాగా మిక్స్ చేశాక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు ఫ్రై అవ్వనివ్వాలి. 10 మినిట్స్ అయినాక ఒకసారి మూత తీసి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, ఇక్కడ మనకి ఆనియన్స్ ఆల్మోస్ట్ 90% అయితే ఫ్రై అయిపోయాయి. అండ్ ఈ టైంలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి. ఆనియన్ ఇంకా ఎగ్స్ని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, ఇలా ఆనియన్స్ ఫ్లేవర్ ఎగ్స్ అబ్జర్బ్ చేసుకునేలాగా నేను చూపించినట్టుగా ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మరో 2 to 5 minutes లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి పైన ఆయిల్ కనిపిస్తుంది. సో మన egg fry అయితే రెడీ అయిపోయినట్టే.
ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే all time best egg fry recipe ready అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ఇలా నేను చేసిన స్టైల్లో ట్రై చేసేయండి, నోటికి ఎమ్మ రుచిగా ఉంటుంది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.